పంపమ్మా.
లేదు సార్, మాది చిత్రాన్నం పెట్టేస్తాం సార్.
అప్పుడు పెట్టినావా? పెట్టి ఇంత మిగిలిందా?
అవును సార్.
ఏమి పొద్దు మెను?
మసాలా రైసు, కర్రీ, కోడిగుడ్లు, ఎగ్ రైస్, కోడిగుడ్లు. బయటికి రావాలి సార్.
బాగుంది టేస్ట్.
బాగుంది సార్.
బాగుంది. దీంట్లోకి?
కుర్మా చేసింది సార్. కుర్మా చేసింది. అయిపోయింది సార్. ఇప్పుడు అన్ని చేసి మసాలా రైస్ మాదిరి చేసి కర్రీ.
బాగుందమ్మా. ఫుడ్ టేస్ట్ ఉంది బాగా.
వాళ్ళకి వంట ఒకటి గ్యాస్ ఇప్పియమని అడుగుతున్నారు వాళ్ళు. పొగ చుట్టుకుంటారు, నాకు గ్యాస్ ఇప్పియమని అడుగుతున్నారు.
అయినా గ్యాస్ తెప్పించాక పెద్ద కష్టం కాదు. గ్యాస్ కొనేకి ఎట్లా ఇబ్బంది పడతావో చూడు మరి.
కాదు సార్, ఎట్లా మేము
ఆ?
కాదు సార్, పొగతోన వాన వచ్చినప్పుడు పిల్లలకి ఇబ్బంది.
గ్యాస్
విద్యా కమిటీ చైర్మన్ ఎవరు? అందరూ. పొయ్యి కావాలి నీకు.
పొయ్యి రెండు కుక్కర్లు పొయ్యి.
పొయ్యి ఎంత పడుతుంది అలా? నీకు తెలుగుంటే ఎట్లమ్మా ఆడవాళ్ళకే నన్ను అడిగితే
అంతా కొత్త కనెక్షన్
కొత్తనే కనెక్షన్
మన ఇంట్లో పొయ్యి కొంటాం కదా.
ఉంది సార్, కొత్త కనెక్షన్ కదా సార్.
ఆ?
ఇప్పుడు 6,000 ఉందో 7,000 ఉందో తెలియదు సార్.
పొయ్యి ఎంత ఇది నీకు నీకు ఇనప పొయ్యి వస్తుంది చూడు, ఎంత 2000 అన్నా పొయ్యి అది?
పొయ్యి పొయ్యి అది 3,000 సార్.
ఆ?
3,000.
నీకు పొయ్యి ఒకటి కావాలా?
ఒక సిలిండరు, ఒక
సిలిండర్
సిలిండర్ తెచ్చుకోవాలా?
సిలిండర్ ఉందమ్మా, సిలిండర్ ఉంది.
సిలిండర్ ఉందా?
ఒకటే కదా సార్.
ఫుల్లుది కావాలంటే ఫుల్లుది తెచ్చుకోవాలి సార్. ఫుల్లుది తెచ్చుకుంటాండి అలా.
ఖాళీ ఉందా?
ఖాళీ ఉన్నాయి, ఖాళీది ఉంది, ఖాళీది ఉంది.
ఖాళీ ఉందండిలే, మళ్ళీ సిలిండర్ తెచ్చుకోండి మీరు.
సిలిండర్ మీరు నింపుకోవాలా? పొయ్యి కావాలి మీకు. ఇనుప పొయ్యి 3000 పడుతుంది. పొయ్యి
పొయ్యి ఒక కుక్కర్, పెద్ద కుక్కర్
కుక్కరు అట్లా అవన్నీ తెచ్చుకోవాలా? పొయ్యి నేను ఇప్పిస్తా 3000 పెట్టి పొయ్యి తెచ్చుకో.
ఆయన సార్
3000 రూపాయలు పొయ్యి తెప్పించుకో. పొయ్యి తెప్పించుకొని ఇప్పుడు ఎట్లయితే క్వాలిటీ బాగుందో ఫుడ్ అట్లే చేసుకుంటారా.
అట్లనే చేస్తాను సార్.
ఆ పిల్లల్లో మన ఇంట్లో మన పిల్లలకి ఎట్లయితే పెడతామో వండి ఆ విధంగా ఉండాలి టేస్ట్.
అడుగు సార్.
బాగుందన్నాక నేనే తిని ఇప్పుడు. కాదు, ఇట్రా, నువ్వు ఇట్రా. లేదన్నా, మండి ఉంది అట్లేం కాదు.
పామన్న, విద్యా కమిటీ చైర్మన్‌గా ఇంతకు ముందు గవర్నమెంట్‌లో మనకు అవకాశం ఎవరైనా ఇచ్చిండ్రా?
ఎవరు లేదు.
ఆ?
ఎవరు లేదు.
ఇప్పుడు
ఇచ్చినారు సార్ మనకు అది సార్.
ఎట్లా వచ్చింది మనకి ఇది?
నేనింటే.
ఒక జయరామన్న అనే వ్యక్తి, జయరామ్ అనే వ్యక్తి ఎమ్మెల్యే, చిన్న పెద్ద అనేది లేదు తేడా, పార్టీ కోసం ఎవరైతే కష్టపడినారో కష్టపడిన ప్రతి వ్యక్తికి పదవులు దక్కుతావనేది ఇదే నిదర్శనం అని చెప్పి ఈరోజు చెప్తున్నాను నేను.
నేనింటే అని చెప్తున్నా కదా.
ఆ? ఒక విద్యా కమిటీ చైర్మన్ అంటే ఉన్నతమైన స్థానం ఇది. ఉపాధ్యాయుడు ఎట్లో అంత బాధ్యత ఉంటుంది విద్యా కమిటీ చైర్మన్ కూడా. ఈరోజు అందరితో పాటు సమానంగా, నువ్వు మాతో పాటు సమానంగా నీకు ఈ పదవి ఇచ్చి మేము నిలబెట్టుకున్నాం. నువ్వు కానీ అందరికీ సహాయ సహకారాలు అందియాల.
అంతే సార్.
Right, okay.
Sir,
ఇచ్చాం సార్. చెప్పురా తమ్ముడు.
ఏదైనా
గుళ్ళు కడగండి, భోజనాలు కడగండి. ఎవరైనా బీదోళ్ళు ఉంటే పెన్నెళ్ళ విషయం అడిగిస్తా. వాళ్ళకి ఒక నాలుగు మన వాళ్ళకి ఏమన్నా తాళబొట్లు కాలుసత్తులు అట్లా ఏమన్నా ఇస్తా. ఇది ఎంజాయ్ చేసుకునేది ఇది. దాన్ని అడగద్దండి నన్ను. రామ్మ తల్లి, ఇటు రండి, రండి. ఫుడ్ బాగుందమ్మా, అట్లే క్వాంటిటీ అట్లే ఎట్లా చేయాలి చూడు ఎప్పుడు. ఎన్నో క్లాస్ అది?
భోజనం అయిపోయింది, పిల్లలు.
ఎన్నో క్లాస్ అంతా? First, second, fifth. భోజనం బాగా పెడుతున్నారా? సార్ వాళ్ళంతా కరెక్ట్ టైంకి వస్తున్నారా? తిన్నారా? పోదామా ఇంటికి? ఎస్ సార్ అంటారు మరి.
ఆయన మాట్లాడేటప్పుడు మాట్లాడదు.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఏం పేరు? యా ఊరిది? పెద్దొడ్డి. మీ నాయన పేరు? ప్రభాకర్. ఎన్నో క్లాసు? Second class. మీ హెచ్ఎం పేరు? మీ హెడ్ మాస్టర్ పేరు?
సార్.
సార్ పేరు? చెప్పలేదు కదా సార్. ఇంకేమ్మా, అందరు బాగా చదువుతున్నారా? Right, okay. ఎవరిదిరా ఫోన్ అది, నీదేనా?
తట్టుకోలేకపోతున్నాం. ఎంత
మేడం
మేడం మేడం సార్, మేడం రాండి ఇట్లా.
ఉంటున్నారా మీరు? పిల్లలతో పాటు భోజనం చేయాలి కదా.
ఒకరు తీసుకుంటాం.
కాదు మేడం, కాదు, మీకు ఉంటుంది కదా ఒకటి.
డైలీ ఒకరు.
ఖచ్చితంగా అంటే పిల్లలతో పాటు మీరు భోజనం చేయాలి.
మేము 7 మెంబర్స్ కదా సార్, స్టాఫ్ అంతమంది తింటే పిల్లలకి తక్కువ వస్తుంది. మేము క్యారియర్స్ తెచ్చుకుంటాం, ఒకరు టేస్ట్ చేస్తాం సార్. రోజు ఇన్స్పెక్షన్ రిజిస్టర్లో టేస్ట్ చేస్తాం.
అట్లుంది లిస్ట్.
మేము తినకూడదు సార్.
ఖచ్చితంగా
మేము జస్ట్ టేస్ట్ చేయాలంతే. 7 మంది స్టాఫ్ ఎక్కువ ఉన్నప్పుడు పిల్లలకి క్వాంటిటీ తక్కువ, వాళ్ళకి తగ్గట్టుగా ఇస్తాం కదా సార్. రైస్ కానీ ఎగ్స్ కానీ.
అంటే ఒకరు కంపల్సరీ తినాల్సిందే కదా మీరు.
అంటే ఇన్స్పెక్షన్ చేస్తాం సార్, ఒకరు చేస్తాం సార్. మీరు వస్తున్నారంటే క్లోజ్ చేస్తాం.
ఫ్యాన్సీ.
రైట్ మేడం, ఓకే, బాగా నీట్గా పెట్టుకున్నారు.
Thank you sir.
అంటే పైన ఏమన్నా యాడ్ చేసినారు?
ఏం మీరు కింద కూర్చున్నారు? ఏం మీరు కింద కూర్చున్నారు?
బెంచెస్ లేవు. బెంచెస్.
ఏమి బెంచెస్ ఆ పక్క ఎష్ట ఉండదు లోపల?
ఖాళీ ఉన్నాయి.
ఉన్నాయి సార్, ఖాళీ ఉన్నాయి.
Sir, head master sir.
ఏం కింద కూర్చోబెట్టినారు వీళ్ళని?
ఏం లేదు, కింద ఏం లేదు.
బెంచెస్ లేవంటున్నాడు వాడు.
బెంచెస్ ఏం దండిగా ఉన్నాయి.
సార్, ఆ పైన ఉన్నాయి సార్, ఎత్తుకొని రాలేదని రాలేదు సార్. బెంచెస్ సార్ పైన ఉన్నాయి సార్. సీట్లే సార్ సార్.
భోజనం అయిపోయింది. ఊరికి కూర్చున్నారు వాళ్ళు తినేంత వరకు వీళ్ళు చూసుకున్నారు.
వాడు ఏమన్నాడు?
ఏమన్నావురా?
బెంచెస్ పైన ఉన్నాయి.
ఏయ్,
మనకు
ఏం కింద కూర్చున్నారు రా అంటే బెంచెస్ లేవు సార్ అన్నారు.
బెంచెస్ లేవు.
వాడు
బెంచెస్ ఎక్స్ట్రా ఉన్నాయి, ఎక్స్ట్రా.
తెచ్చేయండి, తెచ్చేయండి, తెచ్చేయండి. కింద కూర్చోబెట్టు.
ఇట్లా రండి.
రండి, వెనక్కి రండి. ఎన్నో క్లాస్?
7 6 7 6.
వరకు ఉన్నాయి మాకు క్లాసులు. గురుస్వామి బాగా నీట్గా రోజు చేస్తాడు.
రేపు ఇట్లే ఉండాలి గురుస్వామి, కొత్తగా అనేది కాదు ఇది. ఎప్పటికి ఇట్లే ఉండాలి. బాగా చేసుకుంటే బాగుంటుంది. భోజనం చేశారా? ఏం తిన్నారు ఇప్పుడు?
చెప్పండి, నాకు సార్ చెప్పండి.
లేచి మాట్లాడు.
ఏం తిన్నారు? పలావ్ ఇంకా? ఆలు కూర. బాగుందా? పలావ్ అన్నం బాగుందా? బాగుందా బాగాలేదా? ఏం ఆలోచిస్తావు? ఏమైంది? ఏం పేరు? పద్మప్రియ. రైట్, ఓకే. బాగా చదువుకోండి. వాటర్ వస్తుందా? Right, okay. Super పెట్టారన్నా.
ఎప్పటికట్లా ఉంటుంది?
బాగా నీట్గా ఉంది. బాగా నీట్గా ఉంది మేడం. ఓకే మేడం, బాగుంది. వస్తా మేడం.
అట్లా.
మాకు అక్క.
మీ ఇంటి ఇక్కడ నుంచి పోయిన ఆడపిల్లలు ఎవరన్నా ఇల్లుకు ఒకరు కంపల్సరీ బాధపడాల్సిందే, కొట్టి ఊరికి రావాల్సిందే అన్న. ఒక్క బాధ ఇంటికి ఇంటికి కొట్టి
ఒక నెలన్నా ఇబ్బంది పడతారు ఆడపిల్లలు.
అంటే ఆ గుండెకి ఈ బావికి ఏం కనెక్షన్?
ఆయమ్మ శాపం పెట్టిపోయింది అన్నట్టు.
ఈ ఆడపిల్లే కదా.
Okay, okay, okay.
ఇడిచినారు, ఇడిపించినారు.
నన్ను పంపించినారే మీరు.
మీ ఆడపిల్ల ఏంటి పంపిస్తాను అని.
మీ ఆడపిల్లని అయితే పంపిస్తుంటారు మీరు, నన్ను కాదు పంపించినారు మీరు. దానికి నవాబు పంపించినారు కాబట్టి మీకు వాడకానికి రాకూడదు ఇవి.
ఈ నీళ్ళు తాగేకి రాకూడదు అసలు. ఇప్పటికీ కలర్ మారుతాయా? ఆ? నెలకు ఒకసారి మారుతాయా? ఆ, ఆ,
మా నాయన నీళ్ళు పోపించిండు అబ్బా దానికి వేసింటిమి.
ఆ.
అది ఈ నీళ్ళు ఆడ పారింటే నల్ల బండి కింద అయిపోయింది పంట.
ఆడ చేనులో. బాబా బాబా బాబా.
అయిపోయి వచ్చేది.
అంత మహత్యం ఉంది.
మొన్న బాణాలు వెళ్ళినప్పుడు 500 జనంలో ఇట్లా గర్రని పాము తిరిగిపోయి ఎవరినైనా ముట్టుకోవడం గుంట్లేదు.
ఆ. అబ్బా బాబా. ఈ బావికి ఇంత చరిత్ర ఉందేమో.
ఇక్కడ కూర్చొని జ్వరం ఉన్నంత ఫోన్ చేసిన.
అదే ఆ రోజు మేము ఆడున్నాం.
మీ ఊర్లో ఉన్న ప్రోగ్రామ్ పెట్టినా లేకపోతే ఇక్కడ వచ్చి కూర్చొని అందరూ ఆడింత మంది ఇంతమంది కూర్చొని ఫోన్ చేసి.
పగిలిపోయింది ఉందని పేరు అట్లే.
పేరు ఇది.
అది అట్లా కరెక్ట్ అది ఎక్కడ
ఏం చెట్టు?
పల్లి చెట్టు ఉండే సార్, అది ఎండిపోయింది.
ఒడ్డేవాళ్ళు రాయి కొడుతున్నారు.